అంతటా అర్జునుడు బంగారు రెక్కలు ప్రజ్వలిస్తున్న అగ్ని తేజస్సును కలిగి శోభతో దగదగలాడుతున్న ఒక పదునైన క్షురప్రంతో మహారథుడైన కర్ణుడి ధ్వజాన్ని ఖండించాడు. ఆ కేతువుతో పాటు కౌరవుల కీర్తి, దర్పము, వారి అభిష్ట కార్యాలు, వారి హృదయాలు కూడా కృంగిపోయాయి. మహా హాహాకార ధ్వని చెలరేగింది. వేగంగా పనిచేయగలిగిన అర్జునుడిచే రణభూమిలో ఖండింపబడి పడిపోయిన కర్ణుడి ధ్వజాన్ని చూసి కౌరవులు అందరూ ఇక కర్ణుడి విజయాన్ని ఆశించలేకపోయారు. ఆ పైన అర్జునుడు కర్ణుణ్ణి చంపటానికి త్వరపడుతూ మహేంద్రుని వజ్రాయుధం వలె, అగ్ని దండం వలె, సూర్యుడి కిరణాలలోని ఉత్తమ కిరణం వలె ఉన్న ఒక అంజలికాన్ని, బాణాన్ని తన అమ్ముల పొది నుండి తీసుకున్నాడు. అర్జునుడు ఆ బాణాన్ని చేపట్టి పరామర్శించడం చూసి చరాచర జగమంతా కంపించిపోయింది. మహాయుద్ధ భూమిలో ఎత్తిన ఆ బాణాన్ని చూసి ఋషులు జగత్తునకు శుభం కలగాలి అని పెద్దగా అరిచారు. ఆపై అప్రమేయమైన ఆ బాణాన్ని అర్జునుడు వెంట సంధించాడు. ఆ మహా అస్త్రాన్ని గాండీవ ధనస్సుపై సంధించి వెంటనే బాగా లాగుతూ ఇలా అన్నాడు: ఈ మహా అస్త్ర ప్రేరితమైన ఈ మహాబాణం దుర్మనస్కుల శరీరాలను, హృదయాలను, ప్రాణాలను అపహరింపగలిగినది. నేను తపస్సు చేసి ఉంటే, గురువులను ఆనందింపజేసి ఉంటే, యాగాలు చేసి ఉంటే, మిత్రుల మాటలను విని ఉంటే, ఆ సత్యంతో చక్కగా అనుసంధించి ప్రయోగించిన ఈ బాణం బల సంపన్నుడైన శత్రువైన ఈ కర్ణుణ్ణి చంపునుగాక అని అర్జునుడు కర్ణవధకై ఘోరమైన ఆ బాణాన్ని ప్రయోగించాడు. కర్ణుని శిరస్సును ఖండించాడు.